Close the door.
ఫైటా?
Madam ఇప్పుడు ఈ సినిమాటిక్ ఫైట్ అవసరమా?
నేను మెంటల్ గా ఫిక్స్ అయ్యాను.
చొర్ర.
అవుట్.
రాఘవ, ఇది ఫైటా మసాజా?
ఫైట్ లాంటి మసాజ్.
Dove so smooth. వా.
దొరికాడు.
మేడం కూడా దొరికేశారు.
మదేక. లోపల ఏం జరుగుతుంది రాఘవ?
ఇంకేముంటది, ఫైటే.
కిషోర్ గారు సెల్ఫీతో పోయేది మంచి ఫైట్ ప్లాన్ చేశారుగా. Enjoy my self.
రా లోపలికి.
వచ్చేస్తున్నా శ్రీదేవి.
మాస్టరు, పక్కనున్న పాపలతో మాకు కూడా ఇలాంటి ఫైటే కంపోజ్ చేయొచ్చుగా.
బోల్బే. చెప్పు ఇస్కో రోక్నా రే. చార్జ్ పకడ్ రే, పకడ్. తోసేయండి, చేసిన పని తోసేయండి.
శ్రీదేవి
రా, రా, తినేస్తాను.
ఆరు అయిపోతా శ్రీదేవి.
ఆపండి మేడం, ఆపండి మేడం. ఇది ఫైటా మేడం? ఇది ఫైటా? అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను ఈ సినిమాటిక్ ఫైట్ అవసరమని. నేను బెటర్ గా ఫిక్స్ చేయాలి అన్నారు. వాడు ఫిజికల్ గా ఎంజాయ్ చేసిపోయింది కొడుకు. Who's responsible? Who's responsible?
వాడిని నేను కొడతాను అనుకున్నాను.
వాడు తాయి మసాజ్ చేసుకున్నాడు. జో హో గయా సో హో గయా. మళ్ళీ ఇలాంటి మసాజ్ ఫైట్ చేయని నాకు కొట్టేసి చెప్పండి.
ఒట్టు.
ఈ బోర్డు తోడి కావాలి నాకు, బాహుబలి ఒట్టు కావాలి. మీ కాలు నా గుండు మీద ఉంది, మీ కసి నా గుండెల్లో ఉంది. ఆ టాక్సీ భల్లల దేవగానే మై దేఖలేదు.
ఏంటి స్టేషన్కి వెళ్ళి ప్రపోజ్ చేసావా? ఎస్ఐకి? రే పోలీసులతో పెట్టుకుంటే ఏదో కేసు పెట్టి ఇరికించేస్తారా?
You're under arrest. నీ కార్లో కానీ
మేడం డైలాగ్ మీదో డైలాగ్ నాది.
వాటాల తర్వాత మ్యాటర్లోకి రండి, నా డ్యూటీకి టైం అవుతుంది.
మీ కార్లో స్మగ్లింగ్ గుడ్స్ అని చెప్పి మాకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది.
ఓల్డెన్, నా కార్లో స్మగ్లింగ్? అదిగో నా బుజ్జిమండి అక్కడే ఉంది, వెళ్ళి చెక్ చేసుకోండి.
సర్చ్.
రీసెర్చ్.
ఏనుగు దంతాలు, పులి చర్మాలు,
ఎలిఫెంట్ టీత్, టైగర్ స్కిన్,
ఎర్ర చందనం,
sandalwood Veerappan,
women trafficking.
Come on come on, that's all madam.
Back seat లో పట్టేదే ముగ్గురు, ఐదుగురు ఎలా వచ్చారండి? లాజిక్ అది?
లాజిక్? వీడి పేరు కూడా ఎఫ్ఐఆర్ యాడ్ చేయండి.
నువ్వు ఇదిగో శ్రీదేవి, మనలో మనకి అరెస్ట్ ఎందుకు, ఇద్దరం కలిసి ఫైట్ చేసుకుందాం.
మేడం మీకు దండం పెడతాను, ఈ మసాజ్ ఫైట్ వద్దు మేడం ప్లీజ్. బాహుబలి ఒట్టు గుర్తు చేసుకుందాం.
చూడండి, అరెస్ట్.
ఏయ్, అరెస్ట్ ఎందుకు కిషోర్?
కోనేరే
రాజన్.
కోనేరే చోటా చేతన్.
You're all cheating police. మీరే ట్రక్ లోంచి కార్లోకి డంప్ చేశారు, నేను చూశాను.
మనకి సాక్షి దొరికింది.
పిల్లోడు సాక్ష్యం చెల్లదు.
Hey, I have video footage.
టోటల్ ఫుటేజ్ కంట్రోల్ రూమ్ చూస్తుంటే మేడం.
ఈ నెగటివ్ ఫుటేజ్ ని పాజిటివ్ గా మార్చాలి.
జంపు.
Thanks రా బుడ్డడా, టైంకి వచ్చి హెల్ప్ చేసావు.
నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను చూడలేను.
హే రాజన్, ఈ టైంలో తమరు ఇక్కడేం చేస్తున్నారు?
That's my house, that's my hall, that's my bedroom, my roommate, balcony.
Where is your kitchen?
That's my kitchen.
మరి ఫుడ్ ఎలా రా?
పని దొరికితే ఆ మనీతో తింటా. No work no food.
సరే పద, ఫుడ్ పెట్టేస్తా.
సారీ.
సరే పనిస్తాను రారా.
Then okay, bye friend.
Bye.
Advance 10 rupees.
Okay పద, ఏమైనా తిందు గాని. అవును రాజన్, మీ అమ్మ నాన్న ఎక్కడా?
అలా జాలిగా చూడొద్దు. I hate it. I'm okay. One more condition, నాకు బోర్ కొట్టే వెళ్ళిపోతా.
అమ్మ రాజన్.
11 రా, అక్కడ మీ నాన్న.
నానా
ఈ వీపు నాకు బాగా విశాలంగా ఉంది. బాగా లిబర్టీ తీసుకుని ఓ ట్యాంక్ బండ్, ఓ పక్క విగ్రహాలు, మధ్యలో బుద్ధుడిని నిలబెట్టి, బుద్ధుడంటే గుర్తొచ్చింది, ఏకంగా కొత్త రాజధాని అమరావతి ప్లాన్
అయ్యో బాబోయ్, నాన్న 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 ఆగండి నాన్న, వద్దు నాన్న, నాన్న ప్లీజ్ నాన్న ఆగండి నాన్న.
పట్టుకోండి
సార్ ఏమైంది సార్?
ఏదో మా కంపెనీ కోసం నా బాంబర్దిని తెచ్చుకున్నాం సార్.
అబ్బా, చుక్క మందు కూడా తాగని ఎదవని తీసుకొస్తావా? పైగా బేరర్ వచ్చి ఏం కావాలని అడిగితే ఫ్రెష్ లైమ్ సోడా. రాయ్, మందు తాగిన వాడు ఎవడన్నా బార్లో కనపడితే వాడి వీప్ మీద పోర్కుతో పెయింటింగ్లే.
నాన్న వదిలే నాన్న, ప్లీజ్ నాన్న. రా నాన్న పద.
Thanks.
ఓర్ నాయనో, ఈ సోషల్ సర్వీస్ చూడడం నా వల్ల కాదురా.
ఒరే రాజేష్, నీ పక్కనున్న బిందోసారి లైవ్ రా.
అమ్మో నాకు తెలుసు.
ఫ్యామిలీ మ్యాటర్స్ లో
హే
ఎవడు రాడు?
రాజన్ అని నా ఫ్రెండ్, ఇక్కడి నుంచి మనతోనే ఉంటాడు.
ఉండనే. మన ఫ్యామిలీ చారిత్రాత్మక గాథలో మన కింద ఎంత మంది బతకలేదురా. వీడొక పిల్ల మొక్క బతకనే. నగదు నమస్తేరా, డబ్బులు కావాలి, పాకెట్ మనీ.
పద పడుకుందాం.
Balu, who's he?
My father.
ఇప్పుడు ఎందుకు లాయారు?
నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్నే నాకు హీరో. మాకు చాలా ఆస్తులు ఉండేవి. సడన్గా అమ్మ హెల్త్ డిస్టర్బ్ అయింది. అమ్మకు తోడుగా నాన్న 24 గంటలు మాతోనే ఉండేవారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని నమ్మిన ఫ్రెండ్స్ నాన్ని మోసం చేశారు. కళ్ళ ముందే అమ్మని ఆస్తిని కోల్పోవడంతో నాన్న క్వశ్చన్ మార్క్ అయిపోయారు. 20 ఏళ్ళుగా అక్కడే ఆగిపోయారు. లైఫ్లో ఒక్కసారైనా మళ్ళీ నాన్న హీరోలా చూడాలనుంది, కానీ కష్టం. దా పడుకుందాం.
ఖరీదైన కార్ల దొంగతనం, వ్యాలెట్ పార్కింగ్ పేరుతో క్రేజీగా కార్లు కొట్టేస్తున్న కిలాడీ దొంగలు.
Let's start the work.
Yeah.
Valet parking.
Govinda Govinda. ఏ నా కారు
క్యాష్ కాదు, చెక్ పంపించేశాను.
వ్యాలెట్ పార్కింగ్.
ఏటీఎం దగ్గర వ్యాలెట్ పార్కింగ్ ఏంటి? ఏ నా కారు కారు.
రాఘవ, కమిషనర్ గారు వస్తున్నారు, అంత రెడీ కదా?
అంతా ఓకే సార్.
కత్తందుకోవే.
వద్దు నాన్న.
నేను విన్నా.
నాకు కొంచెం టైం.
నాకొద్దు.
నేను ఏదో ఒకటి చేస్తాను.
మేడం. ఎవరితో మాట్లాడుతున్నారు మేడం?
ఇంట్లో మా నాన్న సాడ్ ఫేస్ వేసుకుని శాడిజం చూపిస్తున్నాడు. ఎక్కడున్నా ఆయనతో మాట్లాడుతున్నట్టే ఉంది.
టెన్షన్ పడకండి మేడం, ఏదో ఒకటి సెట్ చేద్దాం.
ఈ సెల్యూట్స్ ఏం తక్కువ లేదు. ఛానల్స్ వాళ్ళు ఏకి పారేస్తున్నారు. ఆ వేల దొంగలు ఎప్పుడు పట్టుకుంటారా అంటే నా కారు కూడా కొట్టుకెళ్లే వరకు చూస్తూ ఊరుకుంటారన్నమాట. 32 మంది ఉన్నారు నా వెనకాల, ఉపయోగం ఏముంది? Govinda Govinda, what is this?
Sir, me car బయటకు పట్టుకెళ్తున్నారు.
వాళ్ళు పట్టుకెళ్ళట్లేదు రా, కొట్టుకెళ్తున్నారు.
Madam, chase.
చాలా బాబు, ఎలాగైనా పట్టుకోండి.
Chase, madam.
Done it.
Come on, go, go, fast, catch them.
I won't drop the cash madam.
Tom, the cops are coming.
Cruise, they can't catch us. Cruise, this is Indian technology. Needle balls.
Wow, amazing.
Zing zing.
Right. It's amazing. Zing zing.
ఈ తొక్కలో కార్ కన్నా దొంగలు షార్ప్ ఇంకో కార్ క్యాచ్ చేయాలి.
ఇప్పుడు ఆ కార్ని ఎలా క్యాచ్ చేయాలి?
ఆ లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్.
శ్రీదేవి.
వామ్మో, వీడు ఇప్పుడు తగులుకుంటే వదలడు. Madam escape.
Sridevi.
ఉదర్ దేఖో మేడం.
శ్రీదేవి.
ఉదర్ సే.
Hold on hold on hold on. ఏం శ్రీదేవి, లిఫ్ట్ అడిగి నా కార్ ఎక్కు.
నీ కార్ మేము ఎక్కం.
ఇదిగో, ఇద్దరం డ్యూటీలో ఉన్నాం, పర్సనల్స్ వద్దు, ప్రొఫెషనల్ గా ఉన్నాం.
తొందరగా పోనీ, వాళ్ళు మిస్ అయ్యి 15 మినిట్స్ అయింది.
15 మినిట్స్ 15 సెకండ్స్ కవర్ చేస్తా.
వాళ్ళే వాళ్ళే white car.
High five.
Tom, they're following the taxi. Cruise, it's just a taxi.
You are amazing.
Zing zing.
ఆ టర్నింగ్ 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 టర్నింగ్. ఆ మళ్ళీ టర్నింగ్.
ఎక్కడుంది టర్నింగ్? టర్నింగ్ అయితే మేము టర్న్ అవ్వాలిగా. టర్నింగ్ టర్నింగ్ ఇక్కడ బర్నింగ్. ఇదేమన్నా వీడియో గేమ్ మారా? చూపే.
ఏం శ్రీదేవి గారు, అలా ఖాళీ కూర్చోపోతే టైర్ లేవు, షూట్ చేయొచ్చు కదా.
ముద్దన శబ్దాన.
Tom, she's firing. Cruise, all misfiring.
She need training?
Zing zing.
Yeah yeah.
ఏమయ్యా కిషోర్, టైర్ ఏం చేస్తే కనీసం కార్ కనే తగలాలి. ఎక్కడెక్కడ తగులుతున్నాయంట? బ్యాక్ డోరా?
ఇప్పటిదాకా ఇచ్చిన పర్ఫార్మెన్స్ చాలు, రికమెండేషన్ లీక్ అయిపోతుంది. పదండి.
ఈసారి మేయర్ నైతా గంట ముందు బయలుదేరినాం. చల్లగా పో. హారన్ మాత్రం కొట్టకు.
కొట్టానన్నా, అయినా గీరుట్లేంది.
ఈ గల్లీలో అయితే ఆ టాక్సీ వాడు ఉండడ్రా. ఆ సీట్ బెల్ట్ పెట్టుకోరాదు.
అరే ఊకో అన్న, మన హైదరాబాద్ మనం సీట్ బెల్ట్ పెట్టుడేంది?
పెట్టుకోరా, ఇది పోయి ఎట్లొస్తుందో.
అరే నేను పెట్టానా?
అన్నా don't sound అన్నాడే.
ఆపు, బండి ఆపు, ఆపు. బండి గల్లీ తిరిగిన దాకా ఇన్నే ఉండు.
ఓకేనా?
పోతుండు.
ఓ అన్నా.
పోతుంది.
ఓ అన్నా.
కంచె బయటికి వచ్చిందా?
వచ్చిందన్నా.
ఇంకేమున్నది, చేసే. సీటు బెల్ట్ పెట్టుకోనీకి ఏందిరా నీకు నొప్పి?
మన హైదరాబాద్ కూడా మనం మనకి
హైదరాబాదు, హైదరాబాదు, హైదరాబాదు. కేసీఆర్ ఏమన్నా నీకు రాసిచ్చిందా?
Tom, stop the car. I have an idea. Okay, take your time.
చేతిరా.
वो ఎంజాయ్ కర్రా మేడం.
He is amazing. Zing zing.